ఆషాఢ చుక్కల అమావాస్య ఆదివారం రోజు చేయవలసిన చిన్న చిన్న పరిహారాలు ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి మాసంలో చివరి రోజు అయిన అమావాస్యను చుక్కల అమావాస్య అని కూడా అంటారు రోజున పితృదేవతలను స్మరించుకున్న గౌరీ పూజలు చేసిన ఆ భగవంతుని ముందు చిన్న దీపం వెలిగించిన చాలు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది ఈ ఆషాఢ అమావాస్య మరుసటి రోజు నుంచే మనకు శ్రావణ మాసం ప్రారంభమవుతుంది శ్రావణ మాసం అంటేనే పెళ్లిళ్లు ముహూర్తాలతో గౌరీ పూజలతో వరలక్ష్మి వ్రతాలతో ఈ నెల అంతా కూడా పండుగ వాతావరణం ఉంటుంది కన్నె పిల్లలు ఎవరైనా పెళ్లి కుదరక ఇబ్బంది పడుతూ ఉంటే ఈ చుక్కల అమావాస్య రోజున గౌరీదేవిని పసుపు ముద్దను చేసి గౌరీదేవిగా భావించి పూజిస్తారు బియ్యపిండితో చేసిన కుడుములను నైవేద్యంగా అమ్మవారికి సమర్పిస్తారు ఈ రోజు గౌరీ పూజ నిర్వహించిన కన్నె పిల్లలకు ఖచ్చితంగా మంచి సంబంధం కుదిరి వాళ్లకు త్వరలోనే వివాహం జరుగుతుంది అమావాస్య రోజున శివుడిని పూజించినా కూడా విశేషమైన ఫలితం లభిస్తుంది ఈ రోజు మీ ఇంట్లో కొడుకులు ఉన్న తల్లిదండ్రులు మీ పిల్లలపై ఉన్న దిష్టి అంతా తొలగిపోయి వాళ్లు ఆరోగ్యంగా క్షేమంగా ఉండాలి అంటే కోడిగుడ్డుని ఒక ఏడుసార్లు సవ్య దిశలో అపసవ్య దిశలో తిప్పి ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయాలి అలానే నల్ల ఆవాలను కూడా దిష్టి తీసి పడేయవచ్చు అలానే ఒక రాగి చెంబు తీసుకుని అందులో నీటిని పోసి అందులో కొంచెం కళ్ళు ఉప్పు ఒక మూడు ఎండు మిరపకాయలు వేసి ఆ చెంబుని మీ బిడ్డపై మూడు సార్లు సవ్య దిశలో మూడు సార్లు అపసవ్య దిశలో తిప్పి ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయాలి ఇలా చేయడం వల్ల మీ కొడుకుపై ఉంది నటువంటి చెడు దృష్టి అంతా కూడా తొలగిపోయి మీ పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు ఎటువంటి అనారోగ్య సమస్యలు వారి దరిచేరవు అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా ఈ రెండు వస్తువులను మీ ఇంటికి తీసుకురండి మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి మీకు తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని ఆ లక్ష్మీదేవి మీకు ప్రసాదిస్తుంది ప్రతి నెలలో కూడా మనకు అమావాస్య వస్తూనే ఉంటుంది కానీ అమావాస్య చాలా ప్రత్యేకమైనది ఈ అమావాస్య రోజున ఎవరైతే ఈ రెండు వస్తువులే కొన్ని మీ ఇంటికి తెచ్చుకుంటారో వారికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది ఇందులో మొదటి వస్తువు ఆ లక్ష్మీదేవి ఎంతో ఇష్టమైనటువంటి కళ్ళు ఉప్పును ఈ రోజుకుని మీ ఇంటికి తీసుకురండి దానిని వంటల్లో కూడా వాడుకోవచ్చు ఒక గాజు బౌల్లో నిండా ఉప్పు పోసి దాని మీద పసుపు కుంకుమ వేయండి దానిని మీరు ధనం దాచుకునే బీరువా కింద ఉంచండి ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు పోతుంది వృధా ఖర్చులు తగ్గి ఆదాయ మార్గాలు పెరుగుతాయి అలా ఉంచిన గాజు బౌల్ని రెండు రోజులు తర్వాత తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయండి ఇక రెండవ వస్తువు బెల్లం ఈ రోజు బెల్లం కొని మీ ఇంటికి తీసుకురావడం వల్ల మీ జీవితంలో అంతా శుభమే జరుగుతుంది ఈ రోజు కనీసం ఒకటి బె రెండు కేజీ బెల్లంని అయినా మీ ఇంటికి కొని తీసుకోవచ్చు ఆ బెల్లంతో ఒక స్వీట్ పదార్థాన్ని తయారు చేసి ఆ లక్ష్మి అమ్మవారిని పూజించి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి ఇలా చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి సంతోషించి మీపై వరాల జల్లు కురిపిస్తుంది అమ్మవారికి నివేదించిన నైవేద్యాన్ని ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు అందరూ ప్రసాదంగా స్వీకరించండి ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో అందరిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది ఎందుకు అంటే లక్ష్మీదేవికి అమావాస్య అంటే ఎంతో ఇష్టం అందుకని ఈ రోజు అమ్మవారి ముందు చిన్న దీపం వెలిగించిన చాలు అమ్మవారు కరుణ కటాక్షాలు ఎల్లప్పుడూ ఉంటాయి ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ పరిహారాలు పాటించి ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అలానే ప్లీజ్ మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి